యాక్సిడెంట్.
చెప్పైతే.
ఏంటది? 99 రూపాయలకు మందు ఇస్తానన్నారు కదా.
ఇట్రా.
ఆ 99 రూపాయల మందు ఏమైపోయింది? ఏ ఇక్కడ ఉన్నంత సిండికేట్ అంతా ఒకటైపోయి సిండికేట్ అయిపోయి జనాలు మోసం చేస్తారా? ఏ మిమ్మల్ని అడిగేది, అక్కడ 2019 నుంచి 24 వరకు దెబ్బలాడుకుంటా వచ్చి జగన్ మీద దెబ్బలాడేమో, కొడాలి నాని మీద దెబ్బలాడేమో, ఒక్క నా కొడుకన్నా ఉన్నాడా దెబ్బలాడేవాళ్ళు? మళ్ళీ దెబ్బలాడే వాళ్ళందరూ సిండికేట్లు, వ్యాపారులు. వాళ్ళు వ్యాపారం చేసుకుంటే ప్రభుత్వం వచ్చిందని ప్రభుత్వం వచ్చి వీళ్ళందరూ ఒకటైపోయారా? ఏ మందు తాగేవాడికి మేము మాట ఇచ్చిందండి, ప్రతిరోజు 99 రూపాయలు మందు ఇస్తామని చంద్రబాబు గారు చెప్పారు. ఇదే మాట చంద్రబాబు గారిని అడుగుతాం, ఈ సిండికేట్ కి, ఈ నా కొడుకులకి, ఇలాంటి వాళ్ళకి ఇస్తే రేపు చంద్రబాబు గెలుస్తాడా? జనసేన బీజేపీ ఒకటైపోయి, జనసేన బీజేపీ ఒకటైపోయి చంద్రబాబు గారు వ్యతిరేకం అవుద్ది రాబో రోజుల్లో. రాబో రోజుల్లో చంద్రబాబు గారికి జనసేన బీజేపీ ఒకటైపోయి పోటీ చేస్తారు. అప్పుడు మళ్ళీ మేమే, మా తెలుగుదేశం పార్టీ, మా తెలుగుదేశం పార్టీ అని ఊరుకొని రావాలి. ఈ సిండికేట్ లో ఉన్నోడు ఎవడన్నా వస్తాడా? మాకు 99 రూపాయలు ప్రతిరోజు లేకపోతే మేము మంగళగిరి ఆఫీస్కి వెళ్ళి.